ఒక పర్సన్ కానీ, ఒక సంస్థకు కానీ, లేదా ఒక ప్రోడక్ట్ కానీ, ఒక సర్వీస్ కానీ మన టార్గెట్ ఆడియన్స్లో, మన క్లయింట్స్లో, మన కస్టమర్స్లో గుర్తింపు రావాలి, ఒక ప్రత్యేకత మనం కల్పించాలి అనుకున్నప్పుడు ఆ మనిషికి కానీ, ఆ వస్తువుకి కానీ, ఆ సర్వీస్కి కానీ ఒక బ్రాండ్ ఇమేజ్ని మనం క్రియేట్ చేయాలి. అంటే ఆ వస్తువు మంచిదైతే, ఆ మనిషి మంచిదైతే over a period of time అవన్నీ ఏర్పాటు అవుతాయి. కానీ మేనేజ్మెంట్ స్టూడెంట్స్కి కొన్ని టెక్నిక్స్ వాళ్ళకు తెలుసుకోవటం వల్ల గతంలోని ప్రోడక్ట్స్, సర్వీసెస్ని ఎలా ప్రమోట్ చేశారు, సంస్థలను ఎలా ప్రమోట్ చేశారు, ఏం చేస్తే ఆ సంస్థలు ఫాస్ట్గా ప్రజల్లోకి వెళ్ళినాయి అన్న విషయాలను కూడా మరి మనకు కొంత అవగాహన ఉంది కాబట్టి వాటిని తెలుసుకుంటూ ఆ ప్రోడక్ట్స్కి కానీ, ఆ సర్వీసెస్కి కానీ, ఆ సంస్థలకు కానీ మంచి పేరు వచ్చేలాగా, ఫాస్ట్గా ప్రజల్లోకి వెళ్ళేలాగా, ప్రజలు గుర్తుపెట్టుకునేలాగా, ప్రజల్లో ఒక పాజిటివ్ ఒక వైబ్రేషన్ క్రియేట్ అయ్యేలాగా చేయగలగటాన్ని బ్రాండింగ్ అంటారు. ఇది మార్కెటింగ్ అనే సబ్జెక్ట్ ఏరియా కిందకు వస్తుంది. మార్కెటింగ్ అనేది చాలా important area for business administrators, అలాగే సోషల్ అడ్మినిస్ట్రేటర్స్, ఇన్స్టిట్యూషనల్ అడ్మినిస్ట్రేటర్స్, వీళ్ళందరూ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అవుతుంది. గతంలో గత 100 ఇయర్స్గా మనం తీసుకున్నట్టయితే కొన్ని ఎగ్జాంపుల్స్ మనకి చాలా క్లియర్గా మనం డిస్కస్ చేసుకోవడానికి, వాటి నుంచి అర్థం చేసుకుని నేర్చుకోవడానికి ఉపయోగపడతాయి. వాటిల్లో కొన్ని ఉదాహరణల్ని ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి బాగా పరిచయం ఉండి వరల్డ్ వైడ్గా ఎక్కువ మంది రికగ్నైజ్ చేయగలిగినటువంటి లోగో కానీ, లోగో అంటే జనరల్గా ఒక ఆర్టిస్టిక్ ఇమేజ్ లోగో కానీ, ఒక ట్యాగ్ లైన్ కానీ, ఆ పేరు కింద మనం ఏదో ఆ పేరు అనగానే ఇంకోటి ఏదో అంటాం, అలాంటి ట్యాగ్ లైన్స్ కానీ కొన్నిటిని మనం గమనించినట్టయితే, ఒకటి నైకీ అనే షూ మ్యానుఫ్యాక్చరర్ ఉన్నాడు. ఆ సంస్థ వాళ్ళ లోగో వచ్చేసి ఒకటి బ్యాట్తో కానీ ఏదన్నా మనం కొట్టినప్పుడు ఒక స్విష్ అంటారు, ఒక చెక్ మార్క్ లాగా పడుతుంది. అలాంటి దాన్ని లోగోగా పెట్టుకుని దాని కింద వాళ్ళు ఒక ట్యాగ్ లైన్ పెడతారు, జస్ట్ do it. అంటే మీరు నేను ఇది ఈ స్పోర్ట్స్ అనుకోండి, లేదనుకుంటే ఇంకేదన్నా చిన్న చిన్న కార్యక్రమాలు మనం దైనందిన కార్యక్రమాలు చేసేటప్పుడు Don't worry too much about the implications. ప్రొవైడర్ని, ప్రోడక్ట్ని, ప్రొవైడర్ని, సర్వీస్ని, ఒక ఆర్గనైజేషన్ని, దాని ఇమేజ్ని మీరు లింక్ చేయటానికి, దాన్ని ప్రమోట్ చేయటానికి, దాన్ని గుర్తుపెట్టుకోవటానికి, దానికి ఒక ఎమోషనల్ కనెక్ట్ ఇవ్వటానికి, దానికి ఒక సెంటిమెంటల్ వాల్యూ యాడ్ చేయటానికి లోగోసు, ఈ ట్యాగ్ లైన్స్ ఉపయోగపడతాయి అన్నమాట. ఇది ఎవరైతే సక్సెస్ఫుల్గా, థాట్ ప్రొవోకింగ్గా, థాట్ఫుల్గా చేయగలుగుతారో అవి హిస్టారికల్గా డికేట్స్ పాటు అవే రన్ అవుతుంటాయి, కొన్ని సెంచరీస్ పాటు కూడా అవే రన్ అవుతుంటాయి. అంత పవర్ఫుల్ కాన్సెప్ట్స్ కాబట్టి మార్కెటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా వీటిని కొంత అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మరి ప్రోడక్ట్స్కి, సర్వీసెస్కైనా మనకు ఎలా ఉపయోగపడుద్ది అని అడిగారు అనుకోండి, ఎస్, ఇండివిజువల్స్కి కూడా ఇది అవసరం, మనకు కూడా ఇది అవసరం. ఇప్పుడు మనం మన చుట్టూ మనం చూస్తున్నాం, ఎవరో ఒక ఆయన వైట్ షర్ట్ వేసుకుని, ప్రాబబ్లీ ఒక లినెను, కాటను, ఆప్కోలో కొనుక్కున్నదో what ever ఖాదీను వేసుకుని నీట్గా వైట్ ప్యాంటు షర్టు, లేదనుకుంటే షర్టు, ఈ రోజుల్లో ప్యాంట్స్ మారుస్తున్నారు కానీ షర్ట్స్ are still popular, నీట్గా ప్రెస్ చేసి నీట్గా తలదూకుని అవసరమైతే బొట్టు పెట్టుకుని కనపడతారు మనకి. కనపడంగానే మనకి ఏమనిపిస్తుంది, ఓ ఈయన పొలిటీషియన్ అయి ఉంటాడేమో. వెంటనే the way we respond to him, the way we interact with him, the way we expect things from him మారిపోతాయి. ఆ పక్కనే ఉన్న వ్యక్తిని గురించి మనం అంతగా ఫోకస్ చేయం, ఎందుకంటే అతను అందరిలాగానే ప్యాంటు షర్ట్ వేసుకుని ఏదో పని చేసుకుంటా తన పనిలో తను ఉన్నాడు. Probably he is more educated, probably he is more capable, probably he is richer, probably he is better in many many dimensions. కానీ మనకు ఆ భావన కాదు ఇక్కడ. ఏం భావన వస్తుంది, ఈయన ఇలా తెల్లగా ఉన్నాడు, తెల్ల బట్టలు వేసుకుని ఉన్నాడు, ఇలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు అంటే ఈయన పొలిటీషియన్ అయి ఉంటాడు. అంటే పొలిటీషియన్స్ అందరికీ కూడా ఒక బ్రాండ్ ఉంది చూసారా. ఎస్పెషలీ మన ఇండియాలో డిఫరెంట్ స్టేట్స్లో డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి. మళ్ళీ ఇండియా అంతా ఒకేలాగా ఉండకపోవచ్చు. ఇప్పుడు మోడీ గారు చూడంగానే మనకు ఒక ఇమేజ్ వచ్చేస్తుంది, భారతీయ జనతా పార్టీ పొలిటీషియన్స్ అనగానే ఒక ఇమేజ్ వచ్చేస్తుంది, టీడీపీ అనగానే ఒక ఇమేజ్ వచ్చేస్తుంది, వాళ్ళ బట్టలు ఒక రకంగా ఉంటాయి, వాళ్ళ స్టైల్ ఒక రకంగా ఉంటుంది, జనసేన అనగానే ఒక రకంగా ఉంటారు, మనకు వచ్చేస్తుంది ఇమేజ్. అంటే జన సైనికులు, జనసేన నాయకులు, ఇంకో పార్టీ నాయకులు, ఇంకో పార్టీ నాయకులు, వాళ్ళందరూ ఏంటి, they have created their own brands, probably modelled after their leaders.
అలాగే ఇండివిజువల్స్కి కూడా మనం we are not part of any larger organization. మనం స్టూడెంట్స్ని, మనం కొత్తగా జాబ్లో చేరాం, మనం we are trying to learn all these things అనే స్టేజ్లో కూడా మనం I think we are always interested in marketing ourselves. మనకు తెలియకుండానే మనం చేసుకుంటూ ఉంటాం. ఎలా చేస్తుంటాం? నీట్గా స్నానం చేసి మంచి బట్టలు వేసుకుని, వీలైతే ప్రెస్డ్ బట్టలు, ఇస్త్రీ చేసిన బట్టలు వేసుకుని, అందంగా ఉండే బట్టలు వేసుకుని, నీట్గా తలదూకుని, నీట్గా గడ్డం చేసుకుని, ఒక వాచో ఉంగరమో పెట్టుకుని, ఒక మంచి బ్యాగ్ వేసుకుని, ఒక మంచి బైక్ వేసుకుని వెళ్ళాలనే కదా కుర్రాళ్ళందరూ ట్రై చేస్తారు, పెద్దవాళ్ళు కూడా, పనిచేసేవాళ్ళు కూడా. అంటే ఏంటి? Everybody is trying to create a respectable image for himself. అలా ఎందుకు అన్నాళ్ళు రిఫ్రాఫ్గా ఉంటారు, వాళ్ళకి ఇవి అర్థం కావట్లేదు, దాని అడ్వాంటేజ్ వాళ్ళకి అర్థం కావట్లేదు. మీరు ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి, ఎస్పెషల్లీ మన వాళ్ళు ఎక్కువ మంది ఇప్పుడు ప్రొఫెషనల్ స్టూడెంట్స్ ఉన్నారు, వీళ్ళు ఇంజనీరింగ్ అనో మెడిసిన్ అనో ఇంకోటో చదువుకుని కొద్దిగా దూర ప్రాంతాలకు వెళ్ళి కూడా పనిచేస్తున్నారు. అన్నోన్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు you have to stand out within that small crowd. మీరు ఐదుగురిలో, 10 మందిలో, 20 మందిలో ఉన్నప్పుడు మిమ్మల్ని చూడగానే మంచి భావన రావాలి. కానీ మిమ్మల్ని చూడగానే ఎవడు వీడు డర్టీగా ఉన్నాడు, రెగ్యులర్గా ఉన్నాడు, రిఫ్రాఫ్ లాగా ఉన్నాడు, he does not know how to take care of himself, attire బాగుండలేదు, బాడీ లాంగ్వేజ్ బాగుండలేదు, అలాంటి భావనలు వచ్చినాయి అనుకోండి, I think we lose our game. అట్లా కాకుండా ఈ అబ్బాయి, ఈ అమ్మాయి చక్కగా నీట్గా ఉంది, క్లీన్గా ఉంది, బాగుంది, చక్కగా మాట్లాడుతుంది, I think she very disciplined, I think she educated, I think she polished, I think she well groomed. అంటే ఏంటి? మన మీద మంచి అభిప్రాయం వస్తుంది, మన ఫ్యామిలీ మీద మంచి అభిప్రాయం వస్తుంది, మన ఫ్రెండ్స్ మీద మంచి అభిప్రాయం వస్తుంది, మన ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ మీద వస్తుంది, మన ఆర్థిక పరిస్థితి మీద వస్తుంది, అన్నిటి మీద కూడా మంచి అభిప్రాయం వస్తుంది. అతనికి తెలియదు నిజంగా ఏంటో, but our appearance and our way of dealing with others ఇవన్నీ సటిల్గా కమ్యూనికేట్ చేస్తాయి. అంటే that is how our brand is being created. అది మన speciality. Every individual on this earth, in this world is unique అని ఒప్పుకున్నాం కదా. అంటే యునీక్ బ్రాండ్స్ అవి. అట్ the same time ఇన్ని బ్రాండ్స్లో కొన్ని బ్రాండ్సే మిగతా వాళ్ళకి కొన్ని భావనలు కలిగిస్తాయి. కొన్నిసార్లు ఇండివిజువల్గా ఎదుటి వాళ్ళ మీద మనకు అభిప్రాయం ఏర్పడితే, ఒక్కోసారి మనకి సంబంధం లేని వాళ్ళ మీద కూడా మనకు అభిప్రాయాలు ఏర్పడతాయి. కాబట్టి మనం రెస్పెక్ట్ ఇవ్వటం ఇవ్వకపోవటం అని ఉంటుంది. ఉదాహరణకు మనం ఇక్కడ కూర్చున్నాం, ఏదో జనరల్గా మాట్లాడుకుంటున్నాం. ఒక డాక్టర్ గారు వచ్చాడు, స్టెథోస్కోప్ ఉంది, వైట్ కోట్ ఉంది, కొద్దిగా పెద్ద ఆయన కళ్ళజోడు పెట్టుకుని సీరియస్గా వచ్చాడు, ఆయన పనులు ఆయన ఉన్నాడు. మనందరికీ ఏం భావన వస్తుంది?
He must be a doctor, మనం ఆయనతో జాగ్రత్తగా ఉండాలి, విత్ రెస్పెక్ట్ మాట్లాడాలి అనే వస్తుంది కదా. మనకు నెగిటివ్ థాట్స్ రావు. ఎందుకని? డాక్టర్స్, మెడిసిన్, మెడికల్ ప్రొఫెషన్ వాటన్నిటి మీద సొసైటీకి ఒక భావన ఉంది, ఒక మంచి అభిప్రాయం ఉంది. దాన్ని ఆ ప్రొఫెషన్ కూడా కాపాడుకుంటుంది. ఆ ప్రొఫెషన్లో కూడా బై యూజింగ్ డిఫరెంట్ అటైర్ వాళ్ళ ప్రొఫెషన్ని, డిగ్నిటీని వాళ్ళు కాపాడుకుంటున్నారు. అలా కాకుండా ఎవరైనా చేస్తే మనకు కొద్దిగా ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. ఏంట్రా ఈయన డాక్టర్ గారు అంటున్నాడు, నోట్లో జరదాకెళ్ళి ఉంది అంటే ఏంటి? It's not something that we expect from a doctor. Doctor గారు అలా చేస్తాడని మనం అనుకోవట్లా, కానీ ఆయన చేస్తున్నాడు. So it is against the brand, common brand already established for that profession. అలాగే లాయర్స్ ఉంటారు. సో కొన్ని ప్రొఫెషన్స్కి వాళ్ళ వాళ్ళ అటైరు, వాళ్ళ ప్రవర్తన తీరు, ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నాయి. మనకి ఇండివిజువల్ లెవెల్లో ఎస్టాబ్లిష్ కాల, మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. మనం మన ఊర్లో ఒకసారి కళ్ళు మూసుకొని చూస్తే మన ఏరియాలో, మన ఊర్లో, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కొంతమంది మనకి పాజిటివ్గా కనిపిస్తున్నారు, కొంతమంది ఏమోగా కనిపిస్తున్నారు, I don't know అన్నట్టుగా ఉంది. Why? Really really we don't know them at personal level. But మనకు ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. మనకు ఒక అభిప్రాయం ఏర్పడటానికి ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్ కాన్సెప్ట్స్. మార్కెటింగ్లో ఎదుటి వాళ్ళకి మన ప్రొడక్ట్ మీద, మన సర్వీస్ మీద ఒక మంచి భావన కలిగించడం అనేది ఫస్ట్ అచీవ్మెంట్, ఫస్ట్ గోల్ అది. ఆ తర్వాత అతను మనతో ట్రాన్సాక్ట్ చేసి మన వస్తువును, మన సర్వీస్ను కొన్న తర్వాత దాని మీద తన అభిప్రాయాన్ని చెప్తాడు, నచ్చిందో నచ్చలేదో అంటాడు. హోప్ఫుల్లీ మన మీద మన కాన్ఫిడెన్స్ ఉంది, మన సర్వీస్ మీద మన కాన్ఫిడెన్స్ ఉంది, మన ప్రొడక్ట్ మీద మన కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి will try to address his concerns. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కస్టమర్ సర్వీస్ అని, ఆ మిగతా ఫీడ్బ్యాక్ అని వ్యవహారాలు, అదంతా వేరే branch of management. But for now ఎదుటి వాళ్ళకి మన మీద ఒక ఇంప్రెషను, ఒక ఇంట్రెస్ట్ కలుగజేసే విధానాల్లో, ఎస్పెషలీ మార్కెటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ప్రమోషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇండివిజువల్స్కి కానీ, ఆర్గనైజేషన్స్కి కానీ, పొలిటికల్ పార్టీస్కి కానీ, ప్రొఫెషన్స్కి కానీ, ప్రొఫెషనల్స్కి కానీ, అందరికీ కూడా ఈ అవగాహన ఉండాలి. దాన్ని బట్టి వాళ్ళను వాళ్ళు టైలర్ చేసుకోవాలి, రిఫార్మ్ చేసుకోవాలి, ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి. అలాగే మీరు పనిచేస్తున్న కంపెనీ ఇమేజ్ని మీరు కాపాడాలి. మీరు స్టార్ట్ చేసిన కంపెనీకి ఒక మంచి ఇమేజ్ని మీరు క్రియేట్ చేయగలగాలి. దాన్ని ఒక బ్రాండ్గా ఎస్టాబ్లిష్ కావడానికి మీరు ప్రయత్నం చేయాలి. దాంట్లో ఉన్న వాళ్ళందరూ ఆ బ్రాండ్ ఇమేజ్ని పెంచేవాళ్ళలాగా ఉండాలి.
ఈ బ్రాండ్ని పెంచడం కోసం, ఈ బ్రాండ్ని క్రియేట్ చేయటం కోసం, ఈ బ్రాండ్ని ప్రొటెక్ట్ చేయటం కోసం, ఈ బ్రాండ్ని ప్రమోట్ చేయటం కోసం, ఎక్స్పాండ్ చేయటం కోసం, మీ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయటం కోసం, these are all different ideas that may come in handy. మీకు ఉపయోగపడే అంశాలు ఇవి. మనందరం కూడా దాని మీద అవగాహన పెంచుకుని మన ఆర్గనైజేషన్ ఇమేజ్ని పెంచడానికి మన ఆర్గనైజేషన్లో పనిచేసే వాళ్ళందరూ, మన ఆర్గనైజేషన్తో అటాచ్ అయిన వాళ్ళందరూ, మన స్టేక్ హోల్డర్స్ అందరూ ఒక పాజిటివ్ దృక్పథంతో మన ఆర్గనైజేషన్ గురించి మాట్లాడాలి, మన ఆర్గనైజేషన్ని ప్రొటెక్ట్ చేయాలి, మన ఆర్గనైజేషన్ ఇమేజ్ని ఎక్స్పాండ్ చేయాలి, ఇంకో 10 మందికి తెలిసేలాగా చేయాలి. మనం అనుకున్నది జరగాలి అంటే మన ప్రోడక్ట్స్ను, మన సర్వీసెస్ను, మన సేవా కార్యక్రమాలను, మన పొలిటికల్ థాట్స్ను, మన ఐడియాలజీను మనం ఎక్స్పాండ్ చేసుకోవాలంటే, ఎక్కువ మందికి ఉపయోగపడేలాగా చేయాలి అంటే డెఫినెట్గా these are the ideas we have to understand. These are the ideas we need to adapt for our own selves, for our family, for our organization, for our work places, for our colleagues, for professionals. మనం ఏ యాంగిల్లో ఎటు చూసినా కానీ మనం వీటిని గురించి ఆలోచిస్తూ ఉండాలి. When you come across somebody who seems riffraff, who seems not well groomed, probably he is not aware of these things. ఏముందిలే, ఎలాగైనా చలేగా, నన్ను ఎవరు పట్టించుకుంటారు, నన్ను ఎవరు చూస్తారు, నేను ఎలా ఉన్నా కానీ who cares అనే యాటిట్యూడ్లో ఉండొచ్చు. That may be out of ignorance, but the world shows, the world teaches us differently. Every distinguished personality is distinguished because ఇది అర్థం చేసుకుని over years with discipline he groomed himself to be that way. Chandrababu Naidu గారు ఒక రకంగా కనిపిస్తారు మనకి. He groomed himself to look that way, to appear that way. అలాగే నరేంద్ర మోడీ గారు ఒక రకంగా కనిపిస్తారు, పవన్ కళ్యాణ్ గారు ఒక రకంగా కనిపిస్తారు. ఇలా మనం పొలిటీషియన్స్ మాట్లాడుకున్నా, ఇండస్ట్రియల్ లీడర్స్ మాట్లాడుకున్నా, other important personalities in our society మనం మాట్లాడుకుంటే వాళ్ళను మనం గుర్తుపెట్టుకోవడానికి వాళ్ళు ఏదో చేశారు. I think many of them, if not all of them, are very conscious about how they look, how they speak, how they interact with other people. ఎందుకంటే they know that they are no longer ఒక హిడెన్ ఇండివిజువల్ కాదు, ఐసోలేటెడ్ ఇండివిజువల్ కాదు, ఎక్కడో రూమ్లో కూర్చుని దాక్కునే మనిషి కాదు. He is exposed to the society, he is part of the society, he is living in the society. Society size మారుతుందే కానీ వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి everybody is part of the society. మనం సోషల్ యానిమల్స్ కాబట్టి, సొసైటీలో మనం ఉంటాం కాబట్టి, మనకంటూ ఒక ప్రత్యేకతగా మనకు కనపడాలి కాబట్టి అది మన ఆహార్యంలోనూ, అంటే అటైర్లోను, మన బాడీ లాంగ్వేజ్లోను, మన అదర్ బిహేవియర్స్లోను, మన లాంగ్వేజ్ యూజ్ ఆఫ్ లాంగ్వేజ్లోను, మన కర్టసీస్లోను, ఇవన్నిటి మీద ఆధారపడుద్ది. అవన్నీ contribute to create a brand for individuals. All such individuals will help in creating a better brand for their organization. And ఈ ఆర్గనైజేషన్స్ వాటి పనితీరు, వాటి స్థాయి, వాటి ఎకనామిక్ గ్రోత్ అంతా కూడా దేశానికి మంచిదే కదా. మనం when the country wants economic development, అది పైన మనం గ్లోబల్గా ఒక అంబ్రెల్లా స్టేట్మెంట్ మాట్లాడుతున్నాం మనం. To achieve that, it should start in our village, in our house. Every person needs to get better. మన village needs to get better, మన area needs to get better. Same way the entire country will get better. Get better in looking at itself, get better in what it does, get better in its economic status, get better in its overall outlook. అదే కదా దేశం అంటే. కాబట్టి మనం డెవలప్డ్ కంట్రీస్లోకి వెళ్ళినప్పుడు, డెవలప్డ్ కంట్రీస్లో పీపుల్ జనరల్గా క్లీన్గా, ఆర్డర్లీగా, majority of the people, if not all, నేను అందరిని స్టీరియో టైప్ చేయట్లేదు, మెజారిటీ ఆఫ్ the people మనకు డిఫరెంట్గానే కనిపిస్తారు. We know why that country is rich, we know why that country is successful, we know why that country is performing well economically. అదే కొన్ని దేశాలు, ఆ దేశాల్లో ఆ డిసిప్లిన్ లేదు, ఆ అవేర్నెస్ లేదు, అలాంటి సిస్టమ్స్ లేవు, అలాంటి పొలిటికల్ బాడీస్ లేవు, అలాంటి పొలిటికల్ సిస్టమ్స్ లేవు, అలాంటి గుడ్ గవర్నెన్స్ లేదు. కాబట్టి ఏమైంది, అంత రిఫ్రాఫ్గా ఉంటుంది. అట్ ఎవ్రీ స్టేజ్ ఇది నాకెందుకులే, ఎలా అయితే ఏమైందిలే, ఎలాగైనా చెలేగా అనే యాటిట్యూడ్లో ఉంటారు. కాబట్టి unfortunately those countries take longer time to come out of it. So economic development మన దేశానికి కావాలని మనందరం కోరుకుంటే, 5 ట్రిలియన్ ఎకానమీ కావాలని మనం కోరుకుంటే, సటిల్గా all these factors we should understand in establishing ourselves individually, as families, as villages, units, communities, states and eventually the country. Country లెవెల్లో స్లోగన్ ఇస్తే, కంట్రీ లెవెల్లో మనందరం అనుకున్నాం కాబట్టి, కోరుకున్నాం కాబట్టి అంటే సరిపోదు. We need to put these things into practice. So from tomorrow, if you groom yourself well, if you look well, if you behave well, if you interact with people well, guess what? You are contributing to the national economy and India is going to be a developed country very soon. దానికి ఇవన్నీ మార్గాలని మనం అర్థం చేసుకోవాలి. Thank you for your time.